గర్భధారణ తొలి దశలో బ్లీడింగ్ లేదా నొప్పి చాలా ఆందోళన కలిగించే విషయం కదా. ఇది ఎంత సున్నితమైనదో తెలుసు. అందుకే ఈ క్లిష్టమైన సమయంలో ఏం చెయ్యాలో స్పష్టంగా, ప్రశాంతంగా అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం.
సరే, ఈరోజు మనం ఏమేం చూడబోతున్నామో ఓసారి చూద్దాం. ఫస్ట్ ఈ లక్షణాల వెనుక ఉన్న బేసిక్స్ ఏంటి, ఆ తర్వాత వెంటనే ఏం చెయ్యాలి, ఒకవేళ హాస్పిటల్కి వెళ్తే అక్కడ ఏం జరుగుతుంది, దీనికి కారణాలేమయ్యుండొచ్చు, ఒకవేళ స్కాన్లో ప్రెగ్నెన్సీ ఎక్కడుందో తెలియకపోతే పరిస్థితేంటి, ఇలా ఒక్కో విషయాన్ని వివరంగా చర్చిద్దాం.
గర్భధారణ తొలిదశలో బ్లీడింగ్ లేదా నొప్పి, ఇది ఎవరికైనా చాలా కంగారు పెట్టే విషయం. కానీ ఇది కేవలం కొందరికే ఎదురయ్యే సమస్య కాదు, చాలామందికి ఎదురయ్యే ఒక సాధారణ విషయమే.
అవును, ఈ లక్షణాలు చాలా కామన్. అలా అని ప్రతిసారీ దీనివల్లేదో పెద్ద సమస్య ఉందని కాదు. కానీ దీన్నస్సలు తేలిగ్గా తీసుకోకూడదు. ఇలాంటి లక్షణాలు కనిపించినప్పుడు డాక్టర్ని కలవడం మాత్రం ఖచ్చితంగా చెయ్యాల్సిన పని.
సరే, మనం మొదటి సెక్షన్లోకి వెళ్దాం. అసలు ఈ లక్షణాలు ఎందుకు అంత కలవరపెడతాయి, వాటి వెనుక ఉన్న ప్రాథమిక విషయాలేంటో చూద్దాం. ఇవి సాధారణమైనా కూడా కొన్నిసార్లు ఎందుకు ప్రమాద సంకేతాలుగా మారతాయో అర్థం చేసుకుందాం. చూడండి, OBGYN Dr Prashanth ఏమంటున్నారంటే, గర్భధారణ తొలిదశలో కనిపించే బ్లీడింగ్ లేదా నొప్పి కొన్నిసార్లు గర్భస్రావానికి హెచ్చరిక సంకేతం కావచ్చు. అంటే దీనర్థమేంటంటే ప్రతిసారీ ఇదే సమస్య అని కాదు, కానీ దాన్ని చాలా సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం ఉందని.
ఓకే, ఇప్పుడు చాలా ముఖ్యమైన విషయానికి వద్దాం. ఇలాంటి లక్షణాలు కనిపిస్తే వెంటనే ఏం చెయ్యాలి? అసలు ఎప్పుడు యాక్ట్ అవ్వాలి? మామూలుగా డాక్టర్ని కలవడానికి, ఎమర్జెన్సీగా హాస్పిటల్కి వెళ్లడానికి మధ్య తేడా ఏంటో ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం.
కొన్ని లక్షణాలుంటాయి, వాటిని అస్సలు ఆలస్యం చేయకూడదు. వాటికి ఇమ్మీడియట్గా, అత్యవసరంగా మెడికల్ హెల్ప్ అవసరం. అవేంటో చూద్దాం.
ఒకవేళ ఈ లక్షణాలు కనిపిస్తే అస్సలు ఆలస్యం చెయ్యొద్దు. వెంటనే దగ్గర్లో ఉన్న ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్కి వెళ్ళాలి. అవేంటంటే తీవ్రమైన రక్తస్రావం, పొత్తికడుపులో భరించలేనంత నొప్పి, భుజంలో నొప్పి రావడం లేదా కళ్ళు తిరిగి పడిపోవడం. గుర్తుంచుకోండి, వీటిని ఎట్టి పరిస్థితిలోనూ నిర్లక్ష్యం చెయ్యకూడదు.
సరే, హాస్పిటల్కెళ్లాలంటే కొంచెం టెన్షన్గానే ఉంటుంది. కానీ అక్కడ ఏం జరుగుతుందో ముందే తెలిస్తే ఆ ఆందోళన చాలా వరకు తగ్గుతుంది. సో ఆ ప్రాసెస్ ఎలా ఉంటుందో ఇప్పుడు చూద్దాం. హాస్పిటల్కి వెళ్ళాక సాధారణంగా ఈ స్టెప్స్ ఫాలో అవుతారు. ఫస్ట్, లక్షణాలు ఏంటి, ఇంతకుముందు ఏమైనా ఆరోగ్య సమస్యలున్నాయా అని డాక్టర్లు అడుగుతారు. తర్వాత యూరిను, బ్లడ్ టెస్టులు చేస్తారు. ఆ తర్వాత ఒక ఫిజికల్ ఎగ్జామినేషన్ ఉంటుంది. ఫైనల్గా అల్ట్రాసౌండ్ స్కాన్ చేస్తారు.
అల్ట్రాసౌండ్ స్కాన్ గురించి ఇంకొంచెం వివరంగా చెప్పుకుందాం. కొన్నిసార్లు ఇంకా క్లియర్గా చూడటానికి ట్రాన్స్వెజైనల్ స్కాన్, అంటే యోని ద్వారా చేసే స్కాన్ అవసరం పడచ్చు. ఇక్కడ చాలామందికి ఒక డౌట్ వస్తుంది. కానీ గుర్తుపెట్టుకోవాల్సిన విషయమేంటంటే, పొట్టమీద చేసే స్కాన్ అయినా ఈ ట్రాన్స్వజైనల్ స్కాన్ అయినా దేనివల్ల కూడా మిస్క్యారేజ్ అయ్యే రిస్క్ పెరగదు. ఇవి 100% సేఫ్. ఓకే, అన్ని టెస్టులైపోయాయి. ఇప్పుడు డాక్టర్లు ఏ నిర్ధారణకు రావచ్చు? మన నాలుగో సెక్షన్లో దీనికి గల సాధ్యమయ్యే కారణాలను అర్థం చేసుకుందాం. థ్రెటెండ్ మిస్క్యారేజ్, ఇది చాలా కామన్గా వినేమాట. దీని అర్థమేంటంటే బ్లీడింగ్ లేదా నొప్పి ఉన్నప్పటికీ స్కాన్లో బేబీ హార్ట్బీట్ ఉండి ప్రెగ్నెన్సీ నార్మల్గానే పెరుగుతోందని కన్ఫర్మ్ అవుతుంది. గుడ్ న్యూస్ ఏంటంటే ఇలాంటి పరిస్థితి ఎదుర్కొన్న చాలామంది ఆ తరువాత ఆరోగ్యకరమైన బిడ్డకు జన్మనిస్తారు. ఇక రెండవది ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ. అంటే గర్భం గర్భాశయంలో కాకుండా దాని బయట, సాధారణంగా ఫాలోపియన్ ట్యూబ్లో పెరగడం మొదలవుతుంది. ఇది తల్లి ఆరోగ్యానికి ప్రమాదం కలిగించగలదు. అందుకే దీన్ని చాలా సీరియస్గా తీసుకుంటారు. ఇక మోలార్ ప్రెగ్నెన్సీ, ఇది చాలా అరుదైన కండిషన్. ఇందులో ప్లాసెంటా అంటే మాయ అబ్నార్మల్గా ఉంటుంది. దానివల్ల ప్రెగ్నెన్సీ సరిగ్గా డెవలప్ అవ్వదు. ఇది సాధారణంగా అల్ట్రాసౌండ్ స్కాన్లోనే తెలిసిపోతుంది. అయితే ఈ మోలార్ ప్రెగ్నెన్సీ గురించి మరీ ఎక్కువ ఆందోళన పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇది చాలా చాలా రేర్. సుమారుగా ప్రతి 700 ప్రెగ్నెన్సీలలో ఒకరికి మాత్రమే ఇలాంటి పరిస్థితి ఎదురవుతుంది. ఇప్పుడు మనం చివరి చాలా కీలకమైన విభాగానికి వచ్చాం. అదేంటంటే గర్భం ఎక్కడుందో తెలియని పరిస్థితి. ఇది వినడానికి, అనుభవించడానికి చాలా ఒత్తిడిగా, గందరగోళంగా ఉంటుంది. సో దీని గురించి వివరంగా తెలుసుకుందాం. దీన్నే ప్రెగ్నెన్సీ ఆఫ్ అన్నోన్ లొకేషన్, షార్ట్గా PUL అంటారు. అంటే ప్రెగ్నెన్సీ టెస్ట్ పాజిటివ్ వస్తుంది, కానీ అల్ట్రాసౌండ్ స్కాన్లో గర్భం ఎక్కడా కనిపించదు, గర్భాశయంలో గాని బయటగాని. అదొక అనిశ్చితి. అసలు ఇలా ఎందుకు జరుగుతుంది? దీనికి మూడు ముఖ్య కారణాలుండొచ్చు. ఒకటి, ప్రెగ్నెన్సీ ఇంకా చాలా ఎర్లీ స్టేజ్లో ఉండి స్కాన్లో కనిపించనంత చిన్నదిగా ఉండొచ్చు. రెండు, తెలియకుండానే ఒక ఎర్లీ మిస్క్యారేజ్ అయిపోయి ఉండొచ్చు. లేదా మూడు, ఒక ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ ఉండి అది కూడా కనిపించనంత చిన్నదిగా ఉండొచ్చు. సో ఈ మూడిట్లో అసలు కారణం ఏంటో తెలుసుకోవాలంటే కంటిన్యూస్ ఫాలోఅప్ చాలా అవసరం. అంటే మరిన్ని టెస్టులు చేయాల్సుంటుంది. దీనికి కొంచెం టైం, చాలా ఓపిక రెండూ కావాలి.
మరి ఈ టైంలో డాక్టర్లు కరెక్ట్ డయాగ్నోసిస్కి ఎలా వస్తారు? దానికి బ్లడ్ టెస్ట్లే కీలకం. బీటా హెచ్సిజీ అనే ప్రెగ్నెన్సీ హార్మోన్ లెవెల్స్ని ప్రతి 2-3 రోజులకొకసారి చెక్ చేస్తారు. ఈ లెవెల్స్ ఎలా మారుతున్నాయో చూస్తే ఒక అంచనాకి రావచ్చు. ఉదాహరణకి నార్మల్ ప్రెగ్నెన్సీలో ఈ లెవెల్స్ బాగా పెరుగుతాయి. అదే ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ అయితే కొద్దిగా పెరుగుతాయి లేదా అక్కడే ఉండిపోతాయి. ఒకవేళ మిస్క్యారేజ్ అయితే ఈ లెవెల్స్ బాగా పడిపోతాయి.
అయితే ఈ వెయిటింగ్ పీరియడ్లో, అంటే ఫైనల్ డయాగ్నోసిస్ తెలిసే వరకు ఒక విషయం చాలా చాలా ముఖ్యం. అదేంటంటే ఎక్టాపిక్ ప్రెగ్నెన్సీకి సంబంధించిన ఎమర్జెన్సీ లక్షణాల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. మనమిందాక చెప్పుకున్నాం కదా, ఆ లక్షణాల్లో ఏది కనిపించినా వెంటనే హాస్పిటల్కి వెళ్ళాలి. ఈ అనిశ్చితి చాలా కష్టంగా ఉంటుంది. కానీ సరైన నిర్ధారణకు రావడానికి సమయం పడుతుంది. కొన్నిసార్లు కొన్ని రోజుల్లోనే తెలిసిపోవచ్చు, కాని కొన్నిసార్లు 2 వారాల దాకా కూడా పట్టొచ్చు. ఈ ఎదురుచూపు ఎంత కష్టమో అర్థం చేసుకోగలం, కాని కరెక్ట్ డయాగ్నోసిస్ రావడం అన్నింటికన్నా ముఖ్యం.
చివరగా ఒక ఆలోచనతో ముగిద్దాం. ఇలాంటి అనిశ్చిత క్షణంలో, భయం, గందరగోళం చుట్టుముట్టినప్పుడు సరైన సమాచారం, స్పష్టమైన అవగాహన మన చేతుల్లోకి తిరిగి కంట్రోల్ తీసుకోవడానికి మొదటి అడుగు ఎలా అవుతుంది?